అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికి శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలను తెలుపుకుని బెత్లెహేము ఔన్నత్యాన్ని, జ్ఞానుల ఆరాధనలో పరమార్థాన్ని తెలుసుకుందాం. అయితే క్రిస్మస్ దగ్గర పడుతుంది, అందరికి కూడా మరి విలువైన క్రిస్మస్ శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తూ మరి అందమైన ఆనందకరమైన ఈ క్రిస్మస్ వేడుకలను ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటుస్తూ ఆరంభిస్తున్నానండి. అసలు క్రీస్తు పాపులు రక్షించడానికి వచ్చారు కదా, పాపుల్ని పడద్రోయడానికి, పాపుల్ని వెంట కీడు వెంటాడుతుంది కనుక వాళ్ళు రక్షించిపోతారు కనుక మరి పాపులు నీతిమంతుల సభలు నిలువరు. అటువంటి అనుభవాలు మనకు ఉండకూడదు. పాపులు భూమి మీద లయమైపోతారు, నిశ్చయ నాశనం అయిపోతారు, వాళ్ళు దిగులు పడతారు, వారు పాపులు పాతాళానికి పెడతారు. మనకు ఆ పాప కూపం నుంచి రక్షించడానికి క్రీస్తు వచ్చారు కనుక మనము దాన్ని ఆయన రక్షించిన క్రీస్తు యొక్క రక్తములో కడగబడిన వారమై నిత్యత్వానికి సాగిపోదాం. సంపదలు ఎన్ని ఉన్నా తృప్తి లేని జీవితం వ్యర్థం. పూరు గుడిసె బ్రతికైనా కడుపు కంటి నిద్రపోయి కడుపు నిండా ఆహారం తీసుకోగలిగితే ధన్యం. అందుకనే సంతృప్తి సహితమైన దైవభక్తి లాభదాయకం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే ధ్యేయంతో బతకాలి. జీవితంలో ఎదగాలి అంటే తగ్గటం నేర్చుకోవాలి, గెలవాలి అంటే ఓటమి ఒప్పుకోవడం నేర్చుకోవాలి. సర్దుబాటు చాలా అవసరం. అది మనం మనం పరిపూర్ణం చేస్తుంది. అహంకారం తగ్గిన రోజు ఆప్యాయత అంటే అర్థమవుతుంది. గర్వం పోయిన రోజు ఎదుటివారు గౌరవించడం తెలుస్తుంది. నేనేంటి నాకేంటి అనుకునే ఉంటే ఒంటరిగా అయిపోతాం. గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకోవాలి. నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించాలన్నారు కదా, మరి ఆ అనుభవాలను మనం గుర్తుపెట్టుకోవాలి. డబ్బు చెప్తుందట మర్చిపోయి నన్ను సంపాదించని, సమయం చెప్తుంది అన్ని మర్చిపోయి నన్ను అనుసరించని, భవిష్యత్తు చెప్తుంది అన్ని మర్చిపోయి నా కోసం శ్రమించని. కానీ ప్రభు చెప్తాడు, మరి నలుగురికి మంచి చేస్తూ నా మీద ఎవరి మనసు నా మీద ఆనుకుంటుందో వాళ్ళు పూర్ణ శాంతితో ఉంచుతారని ప్రభు చెప్తున్నారు. అయితే పై వారితో గౌరవంగా, సాటి వారితో స్నేహంగా మెలగటం కాదు, తనకంటే తక్కువ వారితో మెలిగే తీరును బట్టి వ్యక్తిత్వానికి అద్దం పడుతుంది ప్రభు. అందుకనే పేద స్థితిలో మరి పేదవారికి అందుబాటులో ఉండటానికే క్రీస్తు పూరి పాకలో జన్మించారు. చెప్పులు లేవని ఏడ్చేవాడికి కాళ్ళు లేని వాడు కనిపించే వరకు అర్థం కాదట తను ఎంతటి అదృష్టవంతుడు. అలే మనం తృప్తి పడాలి. అతి కష్టమైన పని నిన్ను తెలుసుకోవడం, అతి సులభమైన పని ఎదుటివారిని సలహాలు ఇవ్వడం. మనం జాగ్రత్త పడాలి. మన పొరపాట్ల నుంచే కాదు, ఇతరుల వైఫల్యం నుంచి కూడా మనం పాఠాలు నేర్చుకోవడం వివేకవంతుల లక్షణం. నేను అనే ఆత్మాభిమానం మనిషిని ఎంతగా పైకి తెస్తుందంటే నేను అనే అహంకారము అంతగా దిగజారుస్తుందని గుర్తుపెట్టుకోవాలి. నాకేం తెలియదని ముందుకు వెళ్తేనే చాలా నేర్చుకుంటాం. నాకంతా తెలుసని కూర్చుంటే చాలా కోల్పోతాం. అయితే జీవితం చాలా చిన్నది, కడదాకా తోడుండేది మన మంచి మనసే. జీవితం మరి జీవించినంతకాలం నలుగురితో కలిసి జీవించే అలవాటు చేసుకొని ఆత్మాభిమానాన్ని మరి కాపాడుకుంటూ భక్తితో జీవించాలి. చేయకుండా చేసే అనేవాడు అధముడు, కొద్దిగా చేసి కొండంత చెప్పుకునేవాడేమో గర్వపోతూ, ఎంతో చేసి కొంచెమే చెప్తా అని చెప్పేవాడు సజ్జనుడు. ఈ రకంగా మనము ఈ ధ్యానాలు చేద్దాం. ఒక భక్తుడు చెప్పినటువంటి బెత్లెహేము గురించినటువంటి ఔన్నత్యాన్ని ఎంతో జాగ్రత్తగా నేను చదివి మీతో పంచుకుంటున్నానండి. అయితే బెత్లెహేమ మరి బైబిల్ రెఫరెన్స్ లో ఎంత బాగా మీకా ఐదు రెండులో చెప్పారండి. ఇదే మాట మళ్ళీ మత్తయి రెండు ఐదులో కూడా చెప్పారు. మీకా ఐదు రెండు తిరిగేస్తే మత్తయి రెండు ఐదులో ఇదే మాట ఉంది. బెత్లెహేము ఎఫ్రాతా ఒకటే. యూదావారి కుటుంబంలో నువ్వు అల్పమైన గ్రామం అయితే నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలువాడు నీలో నుండి వస్తాడు. ఆ పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం ఆయన ప్రత్యక్షమగుతున్నాడు. ఈ భూమి గుండ్రంగా ఉంటే తన కేంద్ర బిందువు స్థలమే బెత్లెహేం అండి. ప్రభు ఆ స్థలాన్ని ఎన్నుకున్నారు. అది ఎంత ఆశ్చర్యం కదా. మరి అది ఇప్పుడు అది అనామకమైన పట్టణము, ఎంతో మంది యాత్రికులకు మరి కేంద్ర స్థానంగా ప్రపంచమంతా మరి నిరంతరము దాన్ని దర్శించే స్థలంగా మారిపోలా. మరి క్రిస్మస్ మరి పట్టణంగాను మరియు మన ప్రభువు ఆ స్థ జన్మస్థలము బెత్లెహేం ఏర్పరచుకుంటలో దేవుని యొక్క అధికారయుతమైన ప్రణాళిక మరి ఉద్దేశం కలిగి ఉన్నాడు. మరి బ్రూ ఫిలిప్ బ్రూక్స్ అని ఆయన ఒక బెత్లెహేం గ్రామమా అని చక్కటి కీర్తన కూడా రాశాడు. అయితే బెత్లెహేము క్రీస్తుకు జన్మస్థానంగా ఎన్నుకోవడంలో పదమూడు వందల సంవత్సరాల కాల వ్యవధిలో పాత నిబంధన గ్రంథంలో వివిధ పుస్తకాల్లో బెత్లెహేం గురించి ఎన్నిసార్లు ఉందో తెలుసా? ముప్పై ఐదు సార్లు ఉందట. రెండు వందల సంవత్సరాల కంటే పూర్వం యేసుక్రీస్తు పుట్టే స్థలము బెత్లెహేం ఎన్నుకోవడంలో దేవుని యొక్క అద్భుతమైన ప్రణాళిక మనం చూస్తాం. మరి ప్రవచనపరంగా మరి చరిత్ర చిహ్నాలు ఉపమాలు వివరించడం ద్వారా మరి దుఃఖము, ఎంపిక, విడుదల అన్ని మొదలగు విషయాలు ఆయా సందర్భాల్లో బెత్లెహేములోనే వర్ణించబడింది. ఇది ఒక్కొక్క సందర్భం ఒక్కొక్క సైడ్ హెడింగ్ విందాం. ఇది ఇది మొదటిగా ఇది ప్రవచన స్థలం. మీకా ప్రవక్త యేసు ఎక్కడ జన్మిస్తాడో ఆ స్థలం గురించి క్రీస్తు పూర్వమే ఆరు వందల సంవత్సరాల క్రితం ప్రవచించాడు. మరి ఆ ప్రేరణ ఆధిపత్యంలో ఈ విధంగా రాశాడు. ఇందాక చెప్పాను కదా, ఎఫ్రాతా మరి అంత మీరు ఎలబావాడు నీకే వస్తాడని. క్రీస్తు వాస్తవిక పుట్టుకకు ఆరు వందల సంవత్సరాలకు ముందే ఈ అద్భుతమైన ప్రవచనాన్ని తను చెప్పడం జరుగుతుంది. అయితే మానవునికి పరిచయం ఉన్న మూడు ఖండాలు ఆసియా, ఆఫ్రికా, ఐరోపా ఉండేవి. మరి మీకా మాత్రం ఆసియా ఖండాన్ని, మరి ఆసియా మరి ఆ గలిలయ, సమరయ మరి మూడు రాష్ట్రాలు ఉన్నాయి. అయితే ఆయన యూదయ ప్రాంతాన్ని మాత్రం ఎంపిక చేసుకున్నాడు. ఆ ప్రాంతం చిన్న గ్రామాలు ఉన్నాయి, కానీ ఏ గ్రామము కూడా గుర్తింపలేని బెత్లెహేమును మనం ఎన్నుకోవడంలో దేవుడు ఒక ప్రత్యేక ఉద్దేశం ఉంది. ఇది దీన్ని రెండవదిగా ఇది ప్రవచనాత్మకమైనదే కాదు, ఇది చరిత్ర స్థలము. ఈ చరిత్ర స్థలమును బట్టి పరిశుద్ధ లేఖనాలు మరియు లౌకిక చరిత్ర కూడా మీకా ప్రవచనం యొక్క సత్యాన్ని మరియు ప్రాముఖ్యతను రుజువు చేస్తున్నాయి. పరిశుద్ధ పట్టణం కుటుంబము మీకా ప్రవచనం ఎరుపులో బాగుగా ఎన్ని ఎలా పుట్టాలో, ఎక్కడ పుట్టాలో మరి చక్కగా నిర్ణయించబడి జరిగింది. నా అనుభవాలు అది చాలా చరిత్రాత్మకంగా ఉండిపోయినాయి.
గర్భవతి ఏ కుమారుని కంటుందనే అనుభవాలన్నీ కూడా లూకా రెండు ఒకటి ఐదులో కూడా చాలా వివరంగా చెప్పబడింది. మూడవదిగా ప్రతి వాదంతో చెప్పబడినటువంటి స్థలము అది అంటే ఏంటంటే బెత్లెహేము అనగా రొట్టెల గృహము. యేసు వచ్చినప్పుడు పరలోకం దిగివచ్చి జీవాహారం నేనే అన్నాడు. రొట్టెల గృహంలో జీవాహారం తీసుకుని వస్తుంది. ఆధ్యాత్మిక ఆకలితో ఉన్న ఈ లోకానికి జీవాహారం దిగి వచ్చింది. అంతేకాక మీకా ఐదు రెండులో మరి ఇలా వరకు అల్పమైన గ్రామం అయినా సరే అని ఎంతో చక్కగా చెప్పబడిన అనుభవంలో విస్తారంగా ఫలించుట గురించి కూడా జీవాహారం పొందుకున్న దేవుని పిల్లలు దేవునిలో ఫలించుటకు బోధింపబడ్డారు. బహుగా ఫలించుట వలన మహిమపరచబడతాము, శిష్యులు అనబడతారని యోహాను పదిహేను ఎనిమిదిలో ఉంది. మీరు నన్ను ఏర్పరచుకోలేదు, కానీ మీరు నా పేరట తండ్రిని ఏమడిగినా ఆయన మీకు అనుగ్రహిస్తాను. మీరు ఫలించుటకును మీ ఫలం నిలిచి ఉండుటకును మేము ఏర్పరచుకున్నానని. అందువల్ల బెత్లెహేము ప్రతీకవాదంలో చెప్పబడిన ఒక స్థలంగా నిలిచిపోయింది. మూడోదిగా తర్వాత దుఃఖ స్థలము. బైబిల్ రికార్డ్ ప్రకారము బిడ్డలు ప్రసవిస్తూ చనిపోయిన స్త్రీలో మరి రాహేలు ఉంది. ఆ స్త్రీ బెత్లెహేము ఎఫ్రాతా మార్గమున మరి పాతిపెట్టబడింది. ఆదికాండం నలభై ఎనిమిది ఏడు యాకోబు భార్య, రెండో భార్య యాకోబు యొక్క మరణం ఆదికాండము ముప్పై ఐదు, రాహేలు యొక్క మరణము ఆదికాండం ముప్పై ఐదు పదహారు నుంచి పద్దెనిమిది రికార్డ్ చేయబడింది. ప్రాణం పోవచ్చు ఆ తర్వాత తను కుమారునికి బెనోని అని పేరు పెట్టింది, బెంజమిను. అయితే దుఃఖపుత్రుడు అని అర్థం. అనేక వందల సంవత్సరాల తర్వాత వ్యసనాక్రాంతుడు యెషయా యాభై మూడు ఐదులో మరొక వ్యక్తి అదే స్థలంలో జన్మించారు, మన రక్షకుడు మరియు ఆ సర్వాధికారి అయిన యేసు ప్రభు మనం రక్షించుట కొరకు యేసు యొక్క బాధింపబడిన దేవుని యొక్క సేవకునిగా మన పాపములకు ప్రతిగా ఆయన చనిపోయినటువంటి అనుభవాన్ని గుర్తు తెచ్చుకుంటాం. అయితే రాహేలు చనిపోయిన తర్వాత సుమారు పదకొండు వందల సంవత్సరాల తర్వాత ప్రవక్త యిర్మీయా ఈ విధంగా రాశాడు. యెహోవా ఇలా సెలవిచ్చున్నాడు, ఆలకించుడి, రామాలో అంగలార్పును మహారోదనను ధ్వని వినబడుతుంది. రాహేలు తన పిల్లల గురించి ఏడ్చుతున్నది అని, పిల్లలు లేకపోయినందున ఆమె గురించి ఓదార్పు పొందుకున్నదని యిర్మీయా ముప్పై ఒకటి పదిహేను చెప్పబడింది. బెత్లెహేము ఆజ్ఞ బెత్లెహేములో అసలు ఈ సంతతి వారికి ఈ రకంగా చరిత్రగా ఆత్మకంగా కూడా అది అక్కడ రికార్డ్ చేయబడిన అనుభవం చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. అయితే ఇంకొక అనుభవం, ఇది ఎంపిక చేయబడిన స్థలం. ఒకటో సమూయేలు పదిహేడు రెండులో ఇశ్రాయేలు వారులారా దావీదు ఎంపిక మనం చూస్తూ చూస్తాం. దావీదు యూదా బెత్లెహేము అను మరి ఆ వాడైనటువంటి ఆ ఎఫ్రాతీయుడైనటువంటి యెషయా అను వారి కుమారుడు దావీదుతో దేవుని యొక్క ఎంపిక చేసినటువంటి మొదటి రాజు, మరి అత్యంత మరి సహనము గల ఇశ్రాయేలు రాజును హీరో మరి బెత్లెహేంలోనే అందించింది. తర్వాత కాలంలో బెత్లెహేము దేవుని పట్టణంగా నిలిచిపడింది. అందుకే బెత్లెహేము ఒక ఎంపిక చేయబడిన స్థలమైంది. అది విమోచన స్థలము. రూతు గ్రంథంలో బెత్లెహేము ఏడు సార్లు పేర్కొనబడింది. పాత నిబంధన గ్రంథంలో మొత్తము సంపూర్ణమైన చిత్రాలలో అది ప్రాముఖ్యమైనది. మన రక్షకుడైన యేసుక్రీస్తు గురించి విమోచన కార్యాన్ని రూతు గ్రంథం మనకు అందిస్తుంది. మరియు విమోచన మరి సమీప బంధువు బోయజు చేసినటువంటి కార్యము, ఆ విమో ఆ మాటలు పంతొమ్మిది పర్యాయాలు చోటు చేసుకున్నాయి. మొత్తం పాత నిబంధన గ్రంథమంతా యేసుక్రీస్తు జన్మం గురించి నడిపిస్తూనే ఉంటుంది. యేసు వంశావళిలో రూతు మన ఉన్నట్టు చాలా గొప్ప ఉనికి మనం చూస్తూ ఉంటాం. అది మరి ఎంతో చక్కగా బెత్లెహేము క్రిస్మస్ నగరము, బెత్లెహేము ఒక విమోచన స్థలంగా పరిగణించబడింది. ఇది ఆరాధనా స్థలము. దావీదు పట్టణం రక్షకుడు పుట్టినాడని గొర్రెల కాపరులకు దూత తెలియజేసింది. దావీదు పట్టణంను మరి రక్షణ పుట్టినాడని పుట్టినాడని గొర్రెల కాపరులతో దూత తెలిపి తెలియజేసింది కనుక అక్కడ మనకు రక్షకుడు పుట్టాడు. లూకా రెండు ఒకటిలో కూడా ఈ దూత చక్కటి సందేశాలు మనకిచ్చి జరిగినటువంటి అనుభవాలన్నీ వాడు తెలియచేస్తూ వివరాలన్నీ తెలియచేయడం మనం గమనిస్తాం. ఆ దాంతో చెప్పిన మాటలు ప్రవచనాత్మకంగా ప్రచురం చేసినటువంటి అనుభవాలు ఇవన్నీ కూడా మనం పదే పదే తలపోసుకుంటూనే ఉన్నాం. వాళ్ళందరూ ఆశ్చర్యపడ్డారు. బెత్లెహేంలో పుట్టిన యేసు నీ హృదయంలో జన్మించాలి, మన హృదయంలో జన్మించాలని కోరుకుంటున్నాడు. ఆరాధనీయుడైన క్రిస్మస్ క్రిస్మస్ ఆరాధనలో క్రీస్తును మనం విశ్వసిస్తున్నామా? హృదయంలో హత్తుకుంటున్నామా? హృదయం అనేటువంటి క్రిస్మస్ మరి ఆ పట్టణంలో క్రీస్తు జన్మించే రీతిగా మన జీవిత మన హృదయాలు తెరుచుకుని ఆయన ఆహ్వానిస్తున్నామా? నిజమైన సంతోషం, నిజమైన ఆనందము మరి ఈ క్రిస్మస్ కాలంలో అర్థవంతమైనటువంటి క్రిస్మస్ జరుపుకోవడానికి ప్రభు మనల్ని సిద్ధపరచుగాక. అయితే ఎంతో మంది చర్చనాత్మకంగా ఎక్కడ పుట్టాడు, ఎలా పుట్టాడు, చరిత్రలో నమ్మచ్చా అది చాలా మంది చర్చనీయాంశంగా ఉంటే, ఒక విధంగా చరిత్ర మనం పుస్తకాలు చదువుతాం. అలెగ్జాండర్ the grey Greek వీరుడని చిన్న వయసులో ప్రపంచాన్ని గెలిచాడు. మలేరియాతోనే ముప్పై మూడేళ్లకే చనిపోయాడు. ఆ రకంగా మరి ఆ చివరి వచ్చేటప్పుడు చనిపోయేటప్పుడు కూడా ఒక చక్కని సందేశం కూడా ఇచ్చాడు. నగ్నంగా వచ్చాను, నగ్నంగా విడిచిపోతున్నాను అన్నాడు. తర్వాత ఎవరు కూడా రక్షించలేరు ప్రాణాన్ని కూడా చెప్పుకోకున్నాడు. నాలుగు వందల సంవత్సరాల వరకు అతని గురించి ఎవరు రాయలా, ఏరియన్ అని ఆయన రాశాడట. అలాగే క్రీస్తు గురించి కూడా చనిపోయిన తర్వాత నలభై సంవత్సరాల తర్వాత ఒక బుక్ రాశారట. మూడు పుస్తకాలు సువార్తలు రాయబడినవి. మార్కు, లూకు, మత్తయి మాత్రము వెంట వెంటనే రాయబడ్డాయి. కానీ యోహాను కొంచెం లేటుగా రాశాడటండి ఈ వివరాలన్నీ. అయితే మూడు సువార్తలు కూడా ప్రజల మధ్య నిజమే కనుక, అబద్ధం లేదు కనుక అందరూ కూడా ఏ వ్యతిరేకత రాలేదు. అందరూ ఆ చరిత్రను అంగీకరించారు. యాభై ఏళ్ల లోపే మరి why Charles అనే బుక్, జోసిఫర్ అనే బుక్, లూకస్ అనే వాడిని కూడా రాశాడు. యాభై ఐదు ఏడులో కూడా రాశాడు. నూట ఇరవై ఏడులో కూడా యేసు గురించి మరొకరు రాశారు. తర్వాత రిచర్డ్ రామ్ రామ్సే గారికి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో పుట్టాడు. పంతొమ్మిది వందల నాలుగులో సర్ అని బిరుదు వచ్చింది. విక్టోరియా మెడల్ ఇచ్చారు. ఆర్కియాలజిస్ట్ అనమాట, ఎక్స్పర్ట్. యేసు గురించి స్టేట్మెంట్ కూడా అడిగారు. రెండు పుస్తకాలు ముందు దాన్ని తీసుకొనివ్వండి, దాన్ని ఆయన దేవుని నమ్మేవాడు కాదట. ముందు రెండు పుస్తకాలు తీసి దాన్ని క్షుణ్ణంగా చూడనియండి, అప్పుడు నేను క్రీస్తు గురించి చెప్తానని చెప్పి ఆయన ఆ రెండు పుస్తకాల కీర్తనలు, I'm sorry, ఆ లూకా సువార్తను అపోస్తల కార్యాలు లూకా రాశాడు కదా, ఆ రెండు పుస్తకాలు తీసుకుంటే దాంట్లో ముప్పై రెండు రాజ్యాలు కంట్రీస్ గురించి ఉందట, తొమ్మిది ఐలాండ్స్ అంటే ద్వీపాల గురించి పేర్లు ఉన్నాయట. అప్పుడు అతను పద్దెనిమిది వందల సంవత్సరం క్రితం రాశాడట. ఆయన ఆ ప్రాంతానికి వెళ్ళాడు. అది చూశాక ఆయన ప్రభుని నమ్ముకున్నాడు, ఆయన రక్షకుడుగా స్వీకరించాడు. అది ఎంత వింతైన అనుభవం కదా. మరి ఇక్కడ మనం గమనించుకుంటే సర్వలోకానికి మరి సృష్టికర్త అయినటువంటి ప్రభు పుట్టినప్పుడు ఆ వాళ్ళందరూ ఆ మరి ఎవరెవరు వచ్చారు. కానీ ఇక్కడ మనకి జ్ఞానులు వచ్చినప్పుడు ఆయన సర్వలోకమునకు నమస్కరించి కొనియాడతారనే పాట నెరవేరే రీతిగా జలరాశులు ఎడారిలో పెట్టే దేవుడు, దయగల దేవుడు అన్ని పాటలు రాశారండి. ఆయన గురించి నమస్కరించాలి అని చెప్తూ అతను శిశువు కాదు, సర్వలోకాలు సృజించిన సృష్టికర్త. జ్ఞానులు కనుక వాళ్ళు గ్రహించారు. మరి ఒక మేయరు కారులో వచ్చాడు అనుకోండి, మనం పూలగుత్తి కారుకి ఇస్తామా మేయరుకి ఇస్తామా? మే మేయర్కే ఇస్తాం కదా. అలాగే మరీకి ఇవ్వాలా కుమారునికి ఇవ్వాలా ఘనత? చాలా మంది రెండింటికి ఇస్తామంటారు కానండి, క్రీస్తుకే మనం ఘనత ఇవ్వాలి. ఆయన రారాజు, క్రీస్తు మాత్రమే ఆరాధనకు యోగ్యుడని మాత్రం మనం స్పష్టంగా గ్రహించుకోవాలి. ఆయన్ని మనం పూజించాలి. ఆయన నక్షత్రమును మరియు యోసేపును పూజించలేదు వారు. ఆరాధనకు యోగ్యుడైన క్రీస్తును మాత్రమే వాళ్ళు రాజును గ్రహించారు. మరి క్రైస్తవుడు సూర్య చంద్రులు పూజించడు కదా. సూర్యుడు చంద్రుడు నక్షత్రాలు, ఇక చక్కటి రెఫరెన్స్ ఉందండి. ద్వితీయోపదేశ ఖండము నాలుగు పద్దెనిమిదిలో సూర్యుడు చంద్రుడు నక్షత్రాలు సమస్తానికి పూజ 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 చేయకుండా జాగ్రత్త పడండి అని చెప్పాడు. మనం అలా పూజించకూడదు. దేవుడు నిర్మించి ప్రజలు వాళ్ళందరినీ నిర్మించింది దేవుడే కదా. ఆ మరి ఒక మాట ఉంది, పంచి పెట్టిన వాడిని ఆరాధించగలం కానీ పంచినవి మాత్రము మనుషులు అనుభవిస్తారు. పంచినవి మనుషులు అనుభవిస్తారు, పంచిపెట్టిన దేవుణ్ణి మనం ఆరాధించాలి. అది గుర్తుపెట్టుకుందాం. మరి కీర్తన పంతొమ్మిదిలో కూడా సూర్యుడు ఎంతో చక్కగా వర్ణించాడు. సృష్టి సూర్యుడు చంద్రులు నిర్మించాడు. నెహెమ్యా తొమ్మిది పదహారులో ఒక మాట ఉంది, నీవే అద్వితీయ దేవుడువు, ఆకాశము సైన్యము సముద్రం అంతటినీ సృజించిన వాడు, ఆకాశ సైన్యం అంతా నీకే నమస్కారం చేస్తాయి. అందుకని మనము దేవునికే నమస్కరించి పూజించవలసి ఉన్నామని మనం స్పష్టంగా గ్రహించవలసి ఉన్నాం. అయితే సర్వ నమస్కరించి కొనియాడాలి. ఆ రకంగా మనం ఆలోచించుకోవాలి. యోసేపు దావీదు వంశంలో పుట్టాడు, గోత్రంలో పుట్టాడు. గలిలయ ప్రాంతంలో ఉత్తర దూరంగా ఉంది. అక్కడ నజరేతు పట్టణం ఉంది. యూదయకు సమరయకు మీదుగా వెళ్ళాలట. అక్కడే బెత్లెహేము ఉంది. మరి వాళ్ళ మరియకు నిశ్చితార్థం జరిగింది అంటే ఆల్మోస్ట్ పెళ్ళైనట్టే అనమాట. ఆ పండుగ కన్నా క్రిస్మస్ అన్నిటికన్నా పండుగలకు మించిన పండుగను జరుపుకునే ప్రత్యేకత అది. ఎందుకంటే నక్షత్రము ఆ ను చూసినటువంటి జ్ఞానులు చేసినటువంటి ఆరాధన గొప్పది. మత్తయి రెండు పదిలో నక్షత్రం చూశారు, ఇల్లు చూశారు, ఆ శిశువును చూసి ఆయన పూజించారు. వాళ్ళు తలపై కిరీటం ఏమి లేదు. అది ఎలా గుర్తించారు? వాళ్ళకి జ్ఞానం ఉంది. పదిహేను సంవత్సరాల తర్వాత రాసిందంటే ఆయన చాలా వివరంగా గమని ఇందాక చెప్పిన ఆయన మరి దేవుని ప్రశ్నించిన ఆయన ఆ రకంగా ఉన్నాడు. సరే, మనకి ఆ ఈ చరిత్ర అంతా ఉంటది కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క భాగాన్ని తీసి ఎంతగానో వర్ణించారండి. లూకా రెండు ఒకటిలో కైసర్ అగస్టస్, అది ఆయన జూలియస్ సీజరు పెంపుడు కొడుకట, ఆ అక్టేరియస్ సీజర్ అయితే ఆ పేరు పెట్టుకున్నారట. ఆయన పరిపాలించిన టైంలో ముప్పై ఒకటి బీసీలో అక్కడ జనాభా సంఖ్యలు రాయబడ్డాయి. అక్కడ ఒక వ్యక్తి గవర్నర్ పేరు, తర్వాత ఆ కురేనస్ అనే వ్యక్తి గవర్నర్ పేరట. ఆయన రాతిపై కూడా ఈ పదిహేడవ శతాబ్దంలో ఎన్నో విషయాలు రాయబడినాయి అంట. అది మ్యూజియంలో కూడా పెట్టారట. ఎంత దేవుని యొక్క చరిత్ర ఎంత చక్కగా భద్రపరిచారండి. జనాభా లెక్కలకు ఆయా ఊర్లు వెళ్ళాలి, ఫిజికల్ గా కనబడాలి. నా రోజుల్లో నమోదు చేయించుకునే అవసరం ఉండేదన్నమాట. మరి దేవుని యొక్క ఔన్నత్యాన్ని మనం బాగా గమనించి తరిచి చూస్తే మరి దేవుని దగ్గర సమానత్వం ఉండాలి. మరి మరి జ్ఞానులు ఎవరు? పూజార్హులు, వాళ్ళు అన్ని ఎరిగిన వారు, యేసును మాత్రమే పూజించారు. ఆ శిశువు మన చరిత్రను మార్చగలిగిన శక్తివంతుడని ఆయన గ్రహించారు. మనం కూడా గ్రహిస్తున్నామా? మన చరిత్రలో మార్చగలడు, మన జీవితాల్ని పరివర్తన చేయించగలడు, నిత్యత్వం తీసుకువెళ్ళగల గొప్ప దేవుడు ఆ బాల యేసుని గుర్తుంచుకోవాలి. యేసు ఎట్టివాడో జ్ఞానులు ఇచ్చిన కానుకలు కూడా తెలుపుతున్నాయి. బంగారము ఆధ్యాత్మిక అర్థాలు ఉన్నాయి, పరిపూర్ణ దైవత్వాన్ని సూచిస్తాయి. అతి పరిశుద్ధ స్థలము బంగారంపై మనకి మరి ఆ మన యొక్క అతి పరిశుద్ధ స్థలాన్ని బంగారం తప్పడంతో మొత్తం లోపలంతా బంగారమే, కెరూబుల సెరాపుల మధ్య అక్కడ అంతా బంగారంతో ఉండబడుతుంది. మరి దావీదు వంశము గోత్రము అవ్వచ్చు కానీ ఆయనలో దైవత్వం ఉంది. ఒక ఆయనట నారాయణ రామన్ తిలక్ అని ఆయన, అదే బాలగంగాధర తిలక్ బంధువట. ఆయన సనాతన పూజారి వంశంలో పుట్టాడట. నేను చదివిన పుస్తకాల్లో దేవుని గురించి పవిత్రత గురించి నేను ఎక్కడా గమనించలేదు, ఒక్క బైబిల్ తప్ప. ఆయన పరమ పవిత్రుడు, అలాంటి దేవుడే అయి ఉండాలి. అదే ఆయన నాకు తెలుసు, దేవుడు అందరి వాడై ఉండాలి. తెల్లవారి దేవుడు అది పరిమితం కాదు. తెల్లవారి దేవుడే అయితే నల్లవారందరూ ఏమైపోతారు? వారి జాతికి, కులానికి, ప్రాంతానికి చెందినవాడు కాదు. దేవుడైన వాడు అందరి వాడుగా ఉండాలి. దేవుని దగ్గర సమానత్వం ఉండాలి. ఒక మిషనరీ ఒక ప్రయాణం చేస్తూ పక్కన హిందూకి ఒక బైబిల్ ఇస్తే ఇస్త్రీ పడేశాడంట. అప్పుడు ఆయన ఎంతో మరి ఎంతో నమ్రతతో మళ్ళీ తీసిచ్చి ఒకసారి చదివి దానిలో మీకు ఇష్టం లేకపోతే అప్పుడు పడేయండి అని చెప్పి బతులాడాడట. సరేలే అని అంత పరి మర్యాదగా చెప్పాడు కదా అని పెట్టిలో పెట్టుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత మూడు నెలల వరకు తీయలేదట. తర్వాత ఏం తోచక అక్కడ షెల్ఫ్లో ఉండే బైబిల్ తీసి చదివిన తర్వాత అన్ని సువార్తలు చదివాక మరి నేను మరి ఆయన్ని మరి చాలా బ్యాప్టిజం పొందారట, ప్రభు నమ్ముకున్నారట. అప్పుడు స్వకీయులందరూ క్రైస్తవ కుక్క, వాళ్ళు డబ్బు కాశపడి ఇలా మారిపోయామని చెప్పి తిట్టారట. బైబిల్ ఆయన లోపం ఉంటే మీరు చెప్పండి, నేను చూశాను, రుచి చూసి తెలుసుకున్నానని చెప్పాడట. ఆ ఈ క్రీస్తులో సాటిలేని పరిశుద్ధత చూశాను నేనని చెప్తే భార్య కూడా తిరస్కరించినప్పుడు నువ్వు ఒక్కసారి చదివి చూడు అని చెప్పి అన్నప్పుడు తను కూడా చదివి నీ చేయి పట్టుకుని నువ్వు నమ్మిన దేవుణ్ణి నేను నమ్ముతానని ఆ మహారాష్ట్రలో వంద సంఘాలు స్థాపించారట. క్రీస్తు వాక్యము శక్తి గలదండి, ఆయన పుట్టుక శక్తి గలది. ఆయన నమ్మిన వారు వారి పరిశుద్ధులైన పవిత్రులైన క్రీస్తును ఎరిగిన వారిగా ఉంటారు. అయితే ఈ నాలుగు ఇచ్చినటువంటి కానుకల్లో బంగారం అది లోహపు రాజు. అది లోహపు రాజు అంటే అన్ని లోహాల్లో అది గొప్పది. అందుకనే గుమ్మములారా తెలమెత్తుకుంది, మహిమగల రాజు ప్రవేశించినట్లు, మహిమగల రాజు ప్రవేశించినట్లు మీరు తలుపులు లేవనెత్తుకోండి అని చెప్తాడు. ఈ మహారాజు ఎవరు? భీకర కార్యాలు చేయగల మహిమగల రాజు, ఆయన నమస్కరించండి, ఆయన ఆహ్వానించండి అని చెప్పి బైబిల్లో రాసిపడింది. రాజదండము మహిమగల రాజు, ఆయన తృణీకరింపబడిన వారిని మూలకు తలరాయిగా మార్చగలడు. మన మన తలన్నింటినీ మరి తల పైకెత్తువాడు. ఎక్కడ అవమానించబడామో, కుంగిపోయి ఉంటామో అటువంటి వారిని ఉద్ధరించేవాడు, రెండింతలు ఘనతిచ్చేవాడు. సృష్టి అంతట్లో మట్టి విలువ లేనిది కనుక ఆ మట్టితోటే మనిషిని చేశాడండి. ఆ విలువ లేనటువంటి ఆ పూరు గుడిసెలోనే పుట్టాడండి. ఆయన ఔన్నత్యం గొప్పది. ఆయన మేధస్సు మరి మా అందరి మేధావుల యొక్క శరీరం కూడా మట్టిదే కదా. అయితే ప్రభు మట్టి ఘటాల్లో మహదేశ్వర్యాన్ని మనకు మనకు కూడా ఉంచాడండి. క్రీస్తుకి కానుకల్లో రెండవది సాంబ్రాణి సమర్పించారు. భగవంతుని భక్తునికి అనుసంధానం అగరబత్తి అంటారే, దానికి ఒక ఇండైరెక్ట్ గా అది చాలా అర్థవంతమైంది. సాంబ్రాణి పొగ అది ఏ రకంగా దేవుని అందు అందుకుంటుందో పరలోకానికి దేవునికి మరి దానికి సంబంధం అనుసంధానం కలిగించేదే ఆ మన ప్రభువు. ఆయన ఒక వారధిగా ఉన్నాడు. మరి ఆకాశము భూమికి నిచ్చెన నిచ్చెన వేయబడినటువంటి యాకోబు దర్శనంలో కూడా ఉండే క్రీస్తే మనకు నిచ్చెనగా ఉన్నాడు, విజ్ఞాపనకర్తగా ఉన్నాడు. తెగిన సంబంధాన్ని పూరించేవాడు, పునరుద్ధీకరించేవాడు. ఆదాం పోగొట్టుకున్నది మరి కడపటి ఆదాము ద్వారా నెరవేర్చుకున్నాడు. క్రీస్తు రక్తము ద్వారా, క్షమ ద్వారా, ప్రేమ ద్వారా సంపాదించాడు. అయితే son of God and son of man, hallelujah అని పాడుకుంటాం. పరలోకానికి భూమికి వేయబడిన నిచ్చెన క్రీస్తుని మనం ఆరాధిస్తున్నాం. యేసు క్రీ రక్తము మనకి కడుగబడిన వాళ్ళందరం కూడా యాజక సమూహంగా ఉంటాం. మన యాజకులమే. ఇంటికి యజమాని కూడా యాజకుడే. యాజకుడిగా కుటుంబాన్ని నడిపించాలి, విజ్ఞాపనాపరుడిగా ఉండాలి, ప్రార్థనాపరుడిగా ఉండాలి. వారు దేవుని అడుగునందునే పొందలేకపోతున్నాం. కుటుంబాల్లో కేవలం మోకాళ్ళ అనుభవం ద్వారానే భార్య భర్తల యొక్క మోకాళ్ళ జీవితంలో బిడ్డలు లేవనెత్తుకోవచ్చు. పడిపోయిన బలిపీఠానికి తిరిగి కట్టుకోవాలి. ఈ క్రిస్మస్ కాలంలో నా గుర్తెరిగి ఆ యొక్క కిటుకులు గమనించుకుని దేవుని కారణము మోకాళ్ళ జీవితమును గ్రహించుకుని ఆయన పూజిద్దాం, ఆరాధిద్దాం, ధూపం వేయిద్దాం, యాజకులు అవుదాం, మరి మొర పెడదాం. ఈ రకంగా అనుభవాలకు మనం ముందుకు సాగిపోవడానికి ఇష్టపడాలి. గుమ్మములారా తల ఎత్తుకుని అనే మాట మనం చేసుకుందాం. క్రీస్తు మరి ఈ రక మరి ప్రతి సమస్యకు పరిష్కారం ప్రార్థనే కదా. మూడవదిగా బోళము, మూడవ కానుక స్త్రీ శ్రమలకు గుర్తు. చేదు అనుభవం బోళలో ఉంటుంది. క్రీస్తు పాపం అనే చేదును మింగి అమృతాన్ని పంచాడు మనకి. పాపము శాపంగా చేస్తుంది, పాపం నరకాగ్ని గురి చేస్తుంది. లోకము శోధనలో పడిపోతున్నాం. పరి దేవుని యొక్క పరిశుద్ధత చే ముందు చేదుగా కనబడచ్చు, అది నోటితో నమిలినప్పుడు అది తీయగా ఉందని భక్తులు చెప్పారు. దానిలో తీపిదనం ఉంది. రుచి చూచి ఎరిగి తిని ప్రభు ఉత్తముడని చెప్పుకుని పాడుకుంటున్నాం. పవిత్రత ఉంది. ప్రతిరోజు మనకి ఆయన రుచి చూస్తే అది పండుగే కాగలదు. క్రీస్తులో విశ్వాస యాత్ర ఆనంద యాత్ర. ఆ రకంగా మనం ఒక రోజు పండుగ కాదు, దినము క్రీస్తుతో నడుస్తూ అది ఆనంద ఆహ్లాదకరమైన యాత్రగా మన జీవితాన్ని మలుచుకుందాం. విశ్వాస నిరంతరం వెలిగే జ్యోతులమే. ఆయన వెలుగు వెలుగుమయమైనటువంటి నేనే వెలుగు అన్నాడు కాబట్టి ఆ వెలుగు కాంతిలో మన జ్యోతుల వల్ల ప్రకాశిస్తూ లెమ్ము తేజరిల్లుము మీకు వెలుగు వచ్చిన ఇతరులు ప్రోత్సహిస్తూ ప్రభు కొరకు జీవిద్దాం. ఆయన ఔన్నత్యాన్ని గుర్తిద్దాం. బెత్లెహేములో పేద స్థలంలో తాను పుట్టి ఎంత ప్రపంచవ్యాప్తంగా ఎలా మార్చాడో మన జీవితాలను కూడా అనామకమైన జీవితాల్ని గుర్తించే జీవితాలుగా, నలుగురు గౌరవించే జీవితాలుగా, నలుగురు మనల్ని దీని దేవుని యొక్క బిడ్డలని గుర్తుంచుకుని గౌరవించే రీతిగా ప్రభు మార్చగలడు. బెత్లెహేమును మార్చిన దేవుడు, విలాస స్థలంగా మార్చిన దేవుడు మన జీవితాల్ని, మన మాదిరి జీవితాన్ని గమనించగలరు. అటువంటి జీవితం, అటువంటి పవిత్ర జీవితము, అంత పవిత్ర జీవితం గల క్రీస్తు వెంబడించిన మనల్ని మనను కనికరించి మరి మనల్ని పరిశుద్ధం చేసి మరి నిత్యత్వం వరకు మనల్ని నడిపిస్తూ ప్రభు మనల్ని కాపాడాలని కోరుకుంటూ సంతస క్రిస్మస్ ఎదుర్కొందాం. అటువంటి సంతోషాన్ని ప్రభు మీకు ఇవ్వాలని కోరుకుంటూ ముగిస్తున్నానండి. ఆమేన్.